సో మరి ఇది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టింది. ఇంకా ఏం కావాలి మీకు ప్రూఫ్? ఇక్కడ ఇ- ఇ- ఇది తమిళ్లో ఉంది బోర్డు, ఇది వెంటనే గుర్తుపట్టగలం మనము. తర్వాత ఇక్కడ సైడ్ అంటే మీరు వెనక వైపు, నా వెనక వైపు రైల్వే స్టేషన్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్. ఇది రోడ్ నా వెనుకది. ఇప్పుడు ఇది హైకోర్టుకు వెళ్తుంది అటు. సో రౌండ్ ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి హలో ఫ్రెండ్స్, మనం ఇవాళ చెన్నై హైకోర్టు బస్ స్టాండ్ కి వచ్చినాము. ఇది బ్రాడ్వే అని కూడా అంటారు. మరి ఇక్కడ బస్సులు చూస్తే చాలా బాగున్నాయి. బాగా అంటే ముఖ్యంగా ప్రమాదాలు జరగకుండా వీలుగా వీళ్ళు ఆ, మధ్యలో పెట్టారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ ఒకసారి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది.